కష్టపడ్డ నాయకులందరికీ కూడా మా అందరి తరపున మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు పడ్డ కష్టం చాలా గొప్పది. ఎందుకంటే 2 రోజుల్లోనే మనకి ఎలక్షన్లు ఉంటే దాన్ని ఛాలెంజ్గా తీసుకొని మీరందరూ ఎంత కష్టపడి గెలిపించినందుకు ఐఎన్టీయూసీ.
ఈరోజు చాలా శుభదినం. కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, ఎమ్మెల్యే డాక్టర్ రాగమయి గారి నాయకత్వంలో, దయానంద్ గారి నాయకత్వంలో సత్తుపల్లి డివిజన్లో కొత్తగూడెం జిల్లా మొత్తం కూడా ఐఎన్టీయూసీ ఘన విజయం సాధించింది. ఈ కృషికి కష్టపడ్డ ఐఎన్టీయూసీ కార్యకర్తలకి, నాయకులు కూడా రాగమయి దంపతుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమానికి విచ్చేసిన యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్ అందరూ కూడా ముందుకు రావాలని కోరుతున్నామండి. కొద్ది నిమిషాల్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. అది జరిగిన తర్వాత కేక్ కట్ చేయడం జరుగుతుంది. జెండా
ఐఎన్టీయూసీ నాయకులకు, కార్యకర్తలకు, సింగరేణి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. మనకిచ్చిన తక్కువ టైంలో కూడా మీరు మంచి మెజార్టీతో గెలిపించుకున్నారు. మీ అందరి కష్టం కూడా ఫలించింది కనుక అందరికీ మళ్ళీ ఒకసారి కంగ్రాట్స్ చెప్తున్నాం. అందరం కలిసికట్టుగా పనిచేసి సింగరేణిలో ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరిద్దామని మీకు మనవి చేస్తున్నాను.
మరి ఒక్క నిమిషం, ఈ కార్యక్రమం అయిన తర్వాత ఐఎన్టీయూసీ వారు మీకు సన్మానం చేస్తున్నారు కాబట్టి కొద్దిగా వారి సమయం కేటాయించాలని కోరుతున్నాం. Congress party, Congress party, INTUC, INTUC. Revanth Reddy గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఎమ్మెల్యే రాగమయి గారి నాయకత్వం, డాక్టర్ దయానంద్ గారి నాయకత్వం, రాగమయి గారి నాయకత్వం, దయానంద్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.